రాజకీయ నేతలు, ప్రజాప్రతినిధులు యాగాలు, యజ్ఞాలు, హోమాలు, ప్రత్యేక పూజలు చేయడం ఇప్పుడు కొత్తేమీ కాదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత, tdp అధ్యక్షుడు chandrababu Naidu గుంటూరు జిల్లా ఉండవల్లిలోని తన నివాసంలో ప్రత్యేక పూజలు చేయించారు. గత 3 రోజులుగా చంద్రబాబు, ఆయన సతీమణి నారా భువనేశ్వరి దంపతులు ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాలను దగ్గర నిర్వహించారు. మొదటగా చండీ పారాయణ, ఏకోత్తర వృద్ధి మహాచండీయాగం, సుదర్శన హోమాలను జరిపించారు. ఈ నెల 22వ తేదీ నుంచి 3 రోజుల పాటు సాగిన ఈ యజ్ఞ యాగాదుల్లో చివరి రోజు ఆదివారం మహాచండీయాగం, సుదర్శన హోమం నిర్వహించారు. ఇవాళ నిర్వహించిన పూర్ణాహుతితో ఈ క్రతువు ముగించారు. పుణ్య దంపతుల స్థానంలో కూర్చున్న చంద్రబాబు దంపతులను అర్చకులు, వేద పండితులు ఆశీర్వదించారు. 3 రోజుల పాటు నిర్వహించిన ఈ చండీయాగం, సుదర్శన హోమాన్ని గుంటూరు నగరానికి చెందిన ప్రముఖ వేద పండితుడు శ్రీనివాసాచార్యుల పర్యవేక్షణలో 40 మంది ఋత్వికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదివారం పూర్ణాహుతి కార్యక్రమంలో చంద్రబాబు, నారా భువనేశ్వరి, ఇతర కుటుంబ సభ్యులు, tdp నేతలు పాల్గొన్నారు. యాగం చివరి రోజున చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలకు అంతా మేలు జరగాలని, రాష్ట్రంలో ఎలాంటి విపత్తులు సంభవించకుండా ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈ పూజాది కార్యక్రమాల్లో చంద్రబాబు, భువనేశ్వరి ప్రార్థించారు. tdp janasena కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మార్చేస్తామని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుంచుతామని ప్రకటించారు. అందులో భాగంగానే తాము సంకల్పించిన విధంగా రాజకీయ పరిణామాలు మారాలనే ఈ మహాచండీ యాగం, సుదర్శన హోమం నిర్వహించారని tdp శ్రేణులతో పాటు అభిమానులు అభిప్రాయపడుతున్నారు. గతంలో కూడా ఇదే తరహాలో తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ కూడా యాగాలు, యజ్ఞాలు నిర్వహించారు. 6 నెలల క్రితం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సైతం వేద పండితుల నేతృత్వంలో ఈ తరహా హోమాలు, యాగాలు నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విభజింపబడిన ఆంధ్ర రాష్ట్రం రాజధాని లేకుండా అస్తవ్యస్తంగా ఉందని, వైసీపీ అరాచక పాలనలో రాష్ట్ర ప్రజలు అనేక కష్టాలు పడుతున్నారని, అవన్నీ తీరిపోవాలంటే, ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే tdpని గెలిపించాలని చంద్రబాబు జైలు నుంచి విడుదలైన తర్వాత నిర్వహించిన సభలు, వేదికలపై పదే పదే చెబుతూ వస్తున్నారు. ఆ మాటలు కార్యరూపం దాల్చాలని ఆకాంక్షిస్తూ ఈ యాగాలు, హోమం నిర్వహించారని పార్టీ క్యాడర్లో చర్చ జరుగుతోంది.